MLC Vittal ఎన్నిక చెల్లదని తెలంగాణ హైకోర్టు తీర్పునిచ్చింది. ఆదిలాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ నుంచి దండె విఠల్ గతంలో ఎన్నికయ్యారు. అయితే కాంగ్రెస్ నేత పత్తిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన High Court విఠల్ ఎన్నిక చెల్లదంటూ తీర్పు చెప్పింది. విఠల్ ఎన్నిక చెల్లదంటూ కూడా తెలంగాణ హైకోర్టు తీర్పునిచ్చింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు.
దండే విఠల్ నియామకం చెల్లదంటూ కూడా ఈరోజు తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు ప్రకటించింది. 2022 స్థానిక ఎన్నికల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో దండే విఠల్ ఘన విజయం సాధించాడు. అయితే అప్పట్లో నామినేషన్ వేసినటువంటి పత్తి రాజేశ్వర రెడ్డి తన నామినేషన్ పత్రాలను ఉపసంహరించుకున్నట్లు కూడా దొంగ డాక్యుమెంట్స్ని ఫేక్ ఫోర్జరీ చేసి సంతకాన్ని ఫోర్జరీ చేసి కొంతమంది కావాలని తన ఉపసంహరించుకున్నట్టు కూడా ఎన్నికల కమిషన్కి తన అఫిడవిట్ని దాఖలు చేయడం జరిగింది. కానీ తాను ఎట్టి పరిస్థితుల్లో ఉపసంహరించుకోలేదు, కావాలనే కొంతమంది వ్యక్తులు తన పేరిట ఫోర్జరీ చేసి సంతకాలని తను ఉపసంహరించుకున్నట్టు కూడా ఎన్నికల కమిషన్కి అది అందించాడు. కాబట్టి తాను ఆ ఎన్నికల నుంచి తప్పుకున్నట్టు కూడా హైకోర్టుని ఆశ్రయించారు. దీని నేపథ్యంలో సుదీర్ఘ వాదనలు విన్న తర్వాత తన సంతకాన్ని ఎఫ్ఎస్ఎల్ రిపోర్టుకు పంపించిన తర్వాత ఈరోజు ఎఫ్ఎస్ఎల్ రిపోర్టులు ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఈరోజు తెలంగాణ హైకోర్టు దండ విఠల్ ఆదిలాబాద్ స్థానిక ఎమ్మెల్సీగా గతంలో 2022లో గెలిచినటువంటి దండ విఠల్ నియామకం చెల్లదంటూ కూడా హైకోర్టు సంచలన తీర్పు ప్రకటించింది. దీనిపై మరి తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఎందుకంటే ఆదిలాబాద్ స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో దీనికి సంబంధించి ఈ దానిపై ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని మాత్రం వేచి చూడాల్సిందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే గతంలో పత్తి రాజేశ్వరరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి పత్తి రాజేశ్వరరెడ్డి కూడా ఆదిలాబాద్ స్థానిక ఎమ్మెల్సీగా పోటీలో ఉన్నాడు. కానీ అతను పోటీ నుంచి ఉపసంహరించుకున్నట్టు కూడా తన ఫోర్జరీతో తన సంతకాన్ని ఫోర్జరీ చేసి నామినేషన్ పత్రాలు అంటే ఉపసంహరణకు సంబంధించిన పత్రాలని ఎన్నికల కమిషన్కి అందించడంతోనే అతను ఈ యొక్క ఎన్నికల నుంచి పక్కకు జరిపినట్టు కూడా అప్పట్లో ఎన్నికల సంఘం దాంట్లో పేర్కొనడం జరిగింది. దీనిపై అటు ఎన్నికల ప్రతినిధిని మరోవైపు ప్రతివాదులుగా ఎలక్షన్ కమిషన్ని అదేవిధంగా కలెక్టర్ని కూడా ప్రతివాదులుగా చేర్చారు. అయితే 2022 నుంచి కూడా సుదీర్ఘ వాదనలు విన్నటువంటి హైకోర్టు ఈరోజు తుది తీర్పు కూడా ప్రకటించింది. ఇటీవల కాలంలో అతను వచ్చినటువంటి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్, అతని సంతకానికి ఉన్నటువంటి భేదాభిప్రాయాలు, వాటి సంతకం ఒరిజినల్ సంతకం అంటూ కూడా ఇటీవల ఎఫ్ఎస్ఎల్ ఇచ్చిన రిపోర్ట్ మొత్తం కూడా పూర్తిగా నివేదికను చూసిన తర్వాత ఈరోజు ఆదిలాబాద్ స్థానిక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి దండ విఠల్ నియామకం చేయలేదంటూ కూడా హైకోర్టు సంచలన తీర్పు ప్రకటించింది. బలరాం,
సునీల్, అంటే తాజా తీర్పుపై బీఆర్ఎస్ అధిష్టానం కానీ ఏమైనా స్పందించిందా? మరోవైపు విఠల్ గానీ ఆయన ముఖ్య అనుచరులు కానీ ఏమైనా రియాక్ట్ అయ్యారా?
ఎస్, ఇప్పటివరకైతే ఆర్డర్ వచ్చిన తర్వాత అంటే ఇంకా ఈ రోజు మాత్రమే తుది తీర్పు ప్రకటించింది. ఆర్డర్ ఈరోజు సాయంత్రం వరకు వస్తుంది కాబట్టి ఆర్డర్ చూసిన తర్వాత తీర్పు కాపీని పూర్తిగా పరిశీలించిన తర్వాత దీనిపై బీఆర్ఎస్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందని మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. మరి పత్తి రాజేశ్వరరెడ్డి దీనిపై పోటీలో ఉన్న నేపథ్యంలో తనను ఎమ్మెల్సీగా ప్రకటిస్తారా లేదా, దీనిపై మరి ఎలాంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటారనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఈరోజు ఆర్డర్ కాపీ సాయంత్రం వచ్చిన తర్వాత దీనిపై ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. బలరాం,
నెక్స్ట్ అంటే విఠల్ ఇంకా న్యాయ పోరాటం చేసే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
ఎస్, ప్రస్తుతం హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ అతను మళ్ళీ హైకోర్టు అటు డివిజన్ బెంచ్లో పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. ఒకవేళ డివిజన్ బెంచ్ కాకపోతే మళ్ళీ సుప్రీంకోర్టులో మనం గతంలో చూసాము, కొత్తగూడెం ఎమ్మెల్యే విషయంలో కావచ్చు, డీకే అరుణ విషయంలో కావచ్చు, దీని హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సవాల్ చెప్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టులో ఊరట స్టే ఇచ్చిన హైకోర్టు తీర్పుపై స్టే ఇచ్చినటువంటి సంఘటనలు కూడా చూసాం. కాబట్టి ఇప్పుడు దండే విఠల్ కూడా మరి హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. మరి దాఖలు చేస్తారా లేదా, మరి హైకోర్టు తీర్పుని ఏకీభవిస్తారా అనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. Balaram.
Right, thank you Sunil.